విగ్రహాల విషయంలో నిగ్రహాలు కోల్పోతున్న రాజకీయ నాయకులు సెంటిమెంట్ను కూడా టచ్ చేస్తూ ఢీ అంటే ఢీ అన్నట్లుగా మాటల యుద్ధం. బల్క్ లైన్, బౌన్స్ లైన్ మాత్రమే కాదు, ఏకంగా డెడ్ లైన్ దాటేశారా? అసలు నేతలను వదిలేసి కొసరు నేతలను ఎందుకు పట్టుకుంటున్నారు? ఇచ్చిన వాళ్లున్నారు, తెచ్చిన వాళ్లున్నారు, కీలక పాత్రదారులెక్కడా? రాష్ట్ర ఏర్పాటుకు తోడ్పడిన దివంగత నేతను ఎందుకు వదిలేశారు? ఇంకా సమయం ఉందనా? ఇది సమయం కాదనుకుంటున్నారా? తెలంగాణలో రాజకీయాలు ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం చుట్టూ తిరుగుతున్నాయి. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు కేటాయించిన స్థలంలో నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడంతో రాష్ట్రంలో రాజకీయ వివాదం పీక్స్కు చేరుకుంది. అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఒకరు కామెంట్లు చేస్తే మరొకరు కౌంటర్లు వేస్తున్నారు. ఒకరు సవాళ్లు విసిరితే మరొకరు ఛాలెంజ్ విసురుతూ విమర్శల్లో బార్డర్లు కూడా దాటేశారు. ఇరు పార్టీల నేతలు మధ్యలో తెలంగాణ సెంటిమెంట్ను కూడా టచ్ చేస్తూ ఢీ అంటే ఢీ అన్నట్లుగా మాటల యుద్ధం కొనసాగిస్తున్నారు. ప్రజా సమస్యలపై కాకుండా విగ్రహాల విషయంలో నిగ్రహాలు కోల్పోయి మాటలతో రెచ్చిపోవడం మన రాజకీయ నేతలకు అలవాటే. రాజకీయ నేతల మధ్య విమర్శలకు ఓ లైన్ ఉంటుంది. ఇంకా విమర్శించాలంటే బల్క్ లైన్ వరకు వెళ్ళొచ్చు, మరీ పీక్స్ అంటే బౌన్స్ లైన్ వరకు వెళ్ళొచ్చు. కానీ మనవాళ్లు ఏకంగా ఎండ్ లైన్నే దాటేశారు. అయినా విమర్శలు ఆగుతున్నాయా అంటే లేదు. ఎలాగో దాటేశాం కదా, మనల్నెవడ్రా ఆపేది అన్నట్టుగా ఒకరిపై ఒకరు విమర్శలతో దాడులకు దిగుతున్నారు. తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తామన్నప్పటి నుంచి రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. విగ్రహ ఆవిష్కరణకు పూనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ తూర్పారబడుతోంది. నిజానికి బీఆర్ఎస్ విమర్శల్లో కాస్త అర్థం ఉంది. తెలంగాణకు రాజీవ్కు ఏం సంబంధం? ఆయన ఈ ప్రాంతానికి చేసిందేంటి? ఎవరు మెప్పు కోసం విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు? అధిష్టాన పెద్దలను ప్రసన్నం చేసుకునేందుకేనా? తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నారా అంటే అవుననే చెప్పాలి. తెలంగాణను ఇచ్చింది కాంగ్రెస్ కాదు సోనియమ్మ అని గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కదా తెలంగాణను తీసుకువెళ్లి ఆంధ్రాలో విలీనం చేసింది. ఈ అయిష్ట కలయిక నాటి నుంచే తెలంగాణ ప్రాంతంలో ఉద్యమాలు కొనసాగాయి. విలీనం వద్దు, ప్రత్యేకం కావాలని తొలిదశ ఉద్యమంలో దాదాపు 360 మంది తెలంగాణ బిడ్డలు ప్రాణాలు కోల్పోయారు. మలిదశ ఉద్యమంలో దాదాపు 1200 మంది ప్రాణత్యాగం చేశారు. మరి ఇందుకు కారణం ఎవరంటే కాంగ్రెస్ పార్టీ అనే చెప్పాలి. ఎందుకంటే కలిపింది కాంగ్రెస్ హయాంలోనే, విడదీసింది కాంగ్రెస్ హయాంలోనే, మధ్యలో బలైంది మాత్రం తెలంగాణ బిడ్డలు. ఎందరో ఆత్మ బలిదానాలు అర్పిస్తే గాని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వలేదన్నది సత్యం. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మేమిచ్చామని చెప్పుకుంటున్నారు అంటే అది వారి ఆత్మ పరిశీలనకే వదిలేయాలి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో జాతీయ పార్టీ అయిన బీజేపీ పాత్ర లేదా అంటే ఉంది. మరి ఈ విషయాన్ని బీజేపీ నేతలు ఎందుకు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లలేకపోతున్నారంటే అది $1 మిలియన్ ప్రశ్నార్థకంగా మిగిలిపోతుందనే చెప్పాలి. ఇచ్చింది మేమని కాంగ్రెస్, తెచ్చింది మేమే అని బీఆర్ఎస్ చెప్పుకుంటుంది. మరి పార్లమెంట్లో బిల్ పాస్ కావాలంటే నాడు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పాత్ర కీలకం.
అందులో నాటి విదేశాంగ శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్న సుష్మా స్వరాజ్ తెలంగాణ ఏర్పాటు కోసం పార్లమెంటులో ఎదురొడ్డి కొట్లాడారు. తెలంగాణ పర్యటనలో కూడా పలుమార్లు మేమున్నాం, ఈ ప్రాంత ఏళ్ల కలను మేం నెరవేరుస్తాం, మీకు చిన్నమ్మ ఉంది అని భరోసా ఇచ్చింది. రాష్ట్రం ఆవిర్భవించిన తరువాత కూడా తెలంగాణ ప్రజలు ఈ చిన్నమ్మను మర్చిపోవద్దని చెప్పింది. మరి అలా కీలక పాత్ర పోషించిన సుష్మా స్వరాజ్ ఇవాళ కారాలు మిరియాలు నూరుతున్న నేతలకు గుర్తుకు రావడం లేదా? ఏ సంబంధం లేని రాజీవ్ గాంధీ గుర్తొస్తున్న పాలకులకు రాష్ట్ర ఏర్పాటుకు తోడ్పడిన దివంగత నేతను ఎందుకు వదిలేశారు? మేమంటే మేము అంటూ కొట్లాడుతున్న వారికి తెలంగాణ బీజేపీ నేతలు ఎందుకు కౌంటర్ క్లారిటీ ఇవ్వలేకపోతున్నారని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. ఎంతో మంది ఆత్మ బలిదానాలతో సాధించుకున్న స్వరాష్ట్ర తెలంగాణలో నాటి ప్రభుత్వం కొత్త సచివాలయాన్ని నిర్మించింది. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు తల్లి విగ్రహం ఉన్న చోట తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షకు అదే అసలైన ప్రతీక అవుతుందని బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు పూనుకుంది. రాజకీయ విమర్శలు ఎలా ఉన్నా రాష్ట్ర ప్రజల ఆకాంక్షకు తెలంగాణ తల్లి ప్రతీక అనే చెప్పాలి. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండగా ఎందుకు ఏర్పాటు చేయలేకపోయిందనేది కూడా ప్రశ్నించాల్సిన విషయమే. 10 ఏళ్లలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలన్న ఆలోచన చేయలేదు సరే, వాళ్ళు చేయలేని పని మేం చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం చేయొచ్చు కదా అనేది పలువురు విశ్లేషకుల ప్రశ్న. సచివాలయం ముందు ఉండాల్సింది ఉద్యమం ముసుగులో తెలంగాణను దోచుకున్న వాళ్ల విగ్రహం కాదు సరే, వాళ్ళు పెట్టాలనుకుంది సొంత విగ్రహాలు కాదు, తెలంగాణ తల్లి విగ్రహమే. వాళ్ళు రూపొందించాలనుకున్న విగ్రహంలో రాచరికపు ఆనవాళ్లున్నాయంటున్నారు. బంగారు కిరీటం, వజ్ర వైఢూర్యాలను ధరించి దొరలకు ప్రతిరూపంగా ఉందన్నారు సరే, సామాన్యులకు ప్రతిరూపంగా ఉండేలా తీర్చిదిద్దామని కాంగ్రెస్ చెప్పిన తెలంగాణ తల్లి విగ్రహాన్నే ఏర్పాటు చేసుండొచ్చు కదా అనేది పలువురి వాదన. అలా చేయకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షల స్థానంలో రాజకీయ నేత విగ్రహం పెట్టడమేంటనేది అటు బీఆర్ఎస్ వాదనే కాదు, తెలంగాణ సామాన్యుల వాదన కూడా. సచివాలయం ఆవరణలో రాజీవ్ విగ్రహ ఏర్పాటుపై ముందస్తుగా క్లారిటీ ఇచ్చి కాకమీదుంది బీఆర్ఎస్. తెలంగాణ అస్తిత్వంతో ఆడుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదని కేటీఆర్ వార్నింగులు కూడా ఇచ్చారు. ఈ కామెంట్లకు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. అక్కడ కేసీఆర్ విగ్రహం పెట్టాలన్న ఉద్దేశంతోనే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అడ్డుకుంటున్నారని కేటీఆర్ పై వెర్బల్ అటాక్ చేశారు. దీంతో ఇద్దరి మధ్య డైలాగ్ వార్ వేడెక్కింది. దేశం కోసం అమరుడైన రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తప్పేంటనేది కాంగ్రెస్ వాదన. తెలంగాణ తల్లిని అగౌరవపరిచి రాష్ట్రానికి సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే ఊరుకునేది లేదని, ఇంతకింత బదులు తీర్చుకుంటామని బీఆర్ఎస్ మండిపడుతోంది. దీంతో సెంటిమెంట్ టచ్ కావడంతో కాంగ్రెస్ పార్టీ ఉలిక్కిపడింది. అదే సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామంటూ చెప్పుకొచ్చింది. వీరిద్దరి మధ్య డైలాగ్ వార్లు బాగానే ఉన్నాయి. మరి కీలక పాత్ర పోషించిన పార్టీ నేతలు ఎక్కడా అనేది వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ ఇస్తే సంబరం, ఇవ్వకుంటే సమరమేనని రాజకీయ పొత్తులున్నా లేకున్నా తెలంగాణపై మాట తప్పం మడమ తిప్పమని తెగేసి చెప్పిన సుష్మా స్వరాజ్ పేరు అసలు గుర్తుకు రావడం లేదా? మరి తెలంగాణ బీజేపీ నేతలు చిన్నమ్మ విషయాన్ని ఎందుకు గుర్తుంచుకోలేకపోతున్నారు? గుర్తుండి కూడా సమయం కాదని వెనక్కి ఉంటున్నారా అనేది ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. తెలంగాణ ప్రజలు ఎవరిపై అంతలా అభిమానం పెంచుకోరు, కానీ ఒక్కసారి అభిమానం పెంచుకుంటే చివరి దాకా వదిలిపెట్టరు.
ఉమ్మడి రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో ఈ ప్రాంతానికి సమైక్య పాలకులు ఎంతో అన్యాయం చేశారు. నాడు పదవుల కోసం ఇక్కడి నేతలే సమైక్య పాలకుల అడుగులకు మడుగులొత్తిన వాళ్లను కూడా ఇప్పుడు తెలంగాణ ప్రజలు ద్వేషించడం లేదు, అభిమానిస్తున్నారు. దివంగతులైన వారి జయంతికి పూలమాలలు వేస్తున్నారు, వారి వర్ధంతులకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. తెలంగాణ ప్రజలను మోసం చేసిన నాయకులున్నారు తప్ప నాయకులను మోసం చేసినట్లు తెలంగాణ ప్రజల చరిత్రలో లేదు. అలా అని విగ్రహం పెడితేనే సుష్మాను గుర్తుంచుకోవడం అనేది కాదు. సంబంధం లేని విగ్రహ ఏర్పాటులో ఇరు పార్టీల నేతల మధ్య రాజకీయ హిట్ పెంచుకుంటుంటే రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన రాజకీయ పార్టీ వారసులు ఎక్కడా అనేది పలువురు నోట వినపడుతున్న ప్రశ్న.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.